ఓం శాంతి. అమృతధార ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. లైఫ్ని ఒక డిఫరెంట్ యాంగిల్లో, డిఫరెంట్ దృష్టికోణంలో చూసే ప్రయత్నంలో ఉన్నాం. ఈరోజు మనం లైఫ్ స్కిల్స్ టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాము. ఇప్పటివరకు మనం లైఫ్లో ఎలాంటి థాట్స్ చేస్తున్నామో అనే అవేర్నెస్ లేదు. అయితే ఇప్పుడు కొత్తగా అవేర్నెస్ ఉండాలి, మన థాట్స్ని మనమే క్రియేట్ చేస్తాము, we are the masters of life అనే విషయాన్ని తెలుసుకున్నాము. అయితే దాన్ని ఈరోజు కూడా మనం ముందుకు సాగిద్దాము. మనతో ఉన్నారు బ్రహ్మకుమారి కల్పనక్కయ్య గారు. వారికి మన స్టూడియోలో స్వాగతం చేద్దాము. అక్కయ్య, మీకు మా స్టూడియోలో స్వాగతం, సుస్వాగతం.
ఓం శాంతి.
ఓం శాంతి. అక్కయ్య, అయితే ఇప్పటివరకు మీరు లాస్ట్ ఎపిసోడ్లో చెప్తూ వచ్చారు, మనం థాట్స్ ఏదైతే ఉంటాయో టాక్సిక్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. అయితే టాక్సిక్ అంటే ఈర్ష, ద్వేషం, నెగిటివ్ అంటే అనవసరంగా క్రియేట్ చేసేవి. అయితే అక్కయ్య ఇంకొక విషయం ఏం చెప్పారంటే, మీరు ఎవరైతే ఇవన్నీ థాట్స్, ఇలాంటి kind of thoughts toxic, negative create చేస్తారో అది బాడీ మీద ఎఫెక్ట్ పడుతుంది, వాళ్ళు బయటికి అనేస్తారు, దానివల్ల ఇతరులకు కూడా నష్టం అనేసి. అయితే నాకు ఒక క్వశ్చన్ ఉంది. అయితే మనము ఎవరైతే చెప్తూ వస్తారు లోపల నొక్కి పెట్టున్న ఏదైతే థాట్స్ ఉన్నాయో కొంతమంది ఏం చేస్తారు, ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమంది ఎక్స్ప్రెస్ చేయరు, లోపల లోపలే ఉంచుకుని లోపల లోపలే బాధపడుతూ ఉంటారు. అయితే ఇది కరెక్ట్ అంటారా? అంటే అట్లీస్ట్ వాళ్ళు ఇతరులకైతే నష్టం చేయట్లేదు, గట్టిగా మాట్లాడి అరవకుండా.
ఇతరులకి అంటే బయటికి ఎక్స్ప్రెస్ చేస్తే ఇతరులకి నష్టం ఏ రకంగా అయితే జరుగుతుందో, ఎక్స్ప్రెస్ చేయకుండా వారు తమను తామే నష్టపరుచుకుంటున్నారు కదా. ఆ నెగిటివ్ టాక్సిక్ థాట్స్ని క్రియేట్ చేస్తూ వాళ్ళ శరీర ప్రక్రియలో అయితే అలాంటి విషపూరితమైనటువంటి రసాయనాలు ఊరుతున్నాయి కదా. కాబట్టి ఏంటి అంటే ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు తను నష్టపోతున్నాడు, ఇతరులకు నష్టాన్ని కలిగిస్తున్నాడు. ఎక్స్ప్రెస్ చేయని వాళ్ళు భలే వేరే వాళ్ళకు నష్టం కలిగించినట్లు మనకు కనిపించకపోవచ్చు, కానీ తనను తనైతే నష్టపరుచుకుంటున్నాడు కదా.
కలిగించపోయినా అవును,
కాబట్టి ఏ రకంగా మనం ఆలోచించినా ఈ టాక్సిక్, నెగిటివ్ ఈ రెండు కూడా మనకు ప్రమాదకరమైనటువంటివి. కాబట్టి మనం ఎంత వీటిని అవాయిడ్ చేస్తే అంత మంచిది అన్నట్టు.
అవాయిడ్ చేయగలిగితే అలా చేయడం బెటర్.
సో మనం టాక్సిక్ థాట్స్, నెగిటివ్ థాట్స్, ఇంకా మనం ముందుకెళ్తే వేస్ట్ థాట్స్ అంటున్నాం అన్నట్టు.
ఓకే.
ఏ విధంగా స్టూడెంట్స్ ఎగ్జామ్స్కి వెళ్తూ ఉన్నారనుకోండి, ఎగ్జామ్స్ నేను బాగా రాయాలి, బాగా రాస్తాను అని అనుకుంటే అదేమవుతుంది, అది చూడ్డానికి వారికి ఒక మోటివేషన్ ఇస్తుంది అన్నట్టు.
అవును.
నేను చేయగలను, నేను చేస్తాను అని. ఒకవేళ అలా కాకుండా ఏమో ఏం రాస్తామో ఏంటో అని ఇలా ఆలోచిస్తే అది నెగిటివ్ అవుతుంది. బాగా రాయాలి అని అనుకుంటే అది పాజిటివ్ అనొచ్చు. వారిలో ఒక స్పిరిట్ జాగృతం అవుతుంది.
అవును.
అలా కాకుండా ఒకవేళ తను చేయాల్సింది, తను ప్రిపేర్ అవ్వాల్సిన దాని గురించి పక్కన పెట్టేసి పేపర్ ఎలా వస్తుందో, ఇన్విజిలేటర్ ఎలా వస్తారో, టఫ్ వస్తుందో, ఈజీ వస్తుందో, నేను చదువుకున్న అంశాలు వస్తాయో రావో, ఎగ్జామినర్ ఎలా కరెక్ట్ చేస్తారో, ఇవన్నీ ఆలోచిస్తున్నాము అంటే ఆ టైంలో అది అనవసరం.
ఆ టైంలో ఆలోచించడం అనవసరం.
అంటే దాన్ని ఏమంటాము అంటే వేస్ట్ థాట్స్ అనే అంటాం అన్నట్టు.
అవును.
అంటే దానిలో ఎలాంటి ఒక ప్రొడక్టివిటీ అనేది మనకు కనిపించట్లేదు, దానిలో ఎలాంటి ఉపయోగపడేటువంటి అంశాలు మనకు అందులో కనిపించడం లేదన్నట్టు.
లేదు, డెఫినెట్గా.
సో వీటన్నిటిని ఏమంటున్నాము అంటే వేస్ట్ థాట్స్. అంటే the name itself indicates waste.
అవును, అనవసరం లేదు.
Waste అంటే వృధా, అనవసరమైనటువంటివి, ఏ రకంగా ఉపయోగపడినటువంటివి. కాబట్టి ఈ వేస్ట్ కూడా ఏంటి అంటే చాలా వరకు ఆలోచిస్తే కొన్ని సందర్భాలలో మనం ఏం చేస్తున్నారు అని ఎవరినైనా అడిగామనుకోండి, ఏమీ లేదండి ఇలా టైం పాస్ చేస్తున్నాం, we are just gossiping, పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నాం అంటారు. అందులో ఏమీ లేనట్టుగానే కనిపిస్తుంది. ఆ వ్యర్థ విషయాలు అక్కడివి ఇక్కడివి అన్నీ చర్చించుకుంటూ ఉంటారు. కానీ మన టైం వృధా అయిపోతుంది, మన ఆలోచనల యొక్క శక్తి వృధా అవుతుంది, దాని యొక్క ప్రభావం మన యొక్క తదుపరి కార్యక్రమాల పైన కూడా పడుతుంది అన్నట్టు.
అవును. డెఫినెట్గా మీరు చెప్పినట్లుగా ఫ్యూచర్ మీద పడుతుంది, నా బాడీ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది,
ఎఫెక్ట్ పడుతుంది. గాసిపింగ్, దాని గురించి ఆ విషయాలు ఈ విషయాలు ఈ రోజుల్లో చూడండి, క్రికెట్ గురించి, ఫిలిమ్స్ గురించి ఇలా చాలా చర్చించుకుంటూ ఉంటారు, మాట్లాడుకుంటూ ఉంటారు, అడ్వర్టైజ్మెంట్స్ చూస్తూ ఉంటారు. సో రిపీటెడ్గా అవే చూస్తూ ఉండడం, అవే చర్చించుకుంటూ ఉండడం వలన ఏమవుతుంది అంటే దాని నుండి నేను ఇన్ఫర్మేషన్ అయితే తీసుకుంటున్నాను కదా, అనవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే నేను లోనికి తీసుకుంటూ ఉన్నాను కదా. సో దానివల్ల ఏమవుతుంది అంటే నేను మంచి ఆలోచనలను క్రియేట్ చేయలేకపోతూ ఉంటాను. ఎందుకంటే చూడండి
అంటే మైండ్ ఆక్యుపై అయిపోతుంది.
జనరల్గా చూడండి ఈ రోజుల్లో చాలా మంది నెగిటివ్ థాట్స్ మాకు సహజం అయిపోయాయి, పాజిటివ్ చేయాలనే ఉంటుంది కానీ రావు, అసలు ఎట్లా చేయాలి అని కూడా అడుగుతూ ఉంటారు అన్నట్టు. సో ఏంటి అంటే due to lack of information.
Okay.
What information అంటే పాజిటివ్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే మనం అంటూ ఉంటారు కదా, మనం ఎలాంటి భోజనం ఇస్తే స్వీకరిస్తామో దాన్ని బట్టి మనకు ఒక ఎనర్జీ అనేది, హెల్త్ యొక్క ఎనర్జీ కూడా తయారవుతుంది అన్నట్టు.
స్వీకరిస్తాము. హెల్త్ అనేది ఫామ్ అవుతుంది. అవును.
సో అట్లాగే మనం కూడా మన మైండ్కి రిపీటెడ్గా ఏం ఫుడ్ ఇస్తున్నాం అంటే పాజిటివ్ ఇన్ఫర్మేషనా, నెగిటివ్ ఇన్ఫర్మేషనా, వేస్ట్ ఇన్ఫర్మేషనా. So it's also like food to our mind అన్నట్టు.
For the mind. Okay.
కాబట్టి సో ఈ ఫుడ్ ఎలా ఉంటుందో నెక్స్ట్ అవుట్కమ్ కూడా అలాగే ఉంటుంది కదా. కాబట్టి మనం ఈ అనవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తూ ఉంటే ఇంకా ఈ అన్ప్రొడక్టివ్ వేస్ట్ ఇన్ఫర్మేషన్ తోటి నేను పాజిటివ్ థాట్స్ ఎట్లా క్రియేట్ చేయగలుగుతాను? చేయలేను కదా.
అవును.
కాబట్టి ఇలాంటి వేస్ట్ థాట్స్ ఇలాంటి వాటికి కూడా మనం ఎంత ఈ యొక్క వేస్ట్ థాట్స్ని కూడా మనం తగ్గిస్తే, ఎంత చేయకుండా ఉంటే అంత మంచిది అన్నట్టు. ఎందుకంటే ఈ యొక్క వేస్ట్ థాట్స్ తోటి నా ఎనర్జీ వృధానే అవుతుంది.
లాస్ అవుతుంది.
తర్వాత ఎవరితో మనం డిస్కస్ చేస్తున్నామో వాళ్ళ ఎనర్జీ కూడా వృధా అవుతుంది అన్నట్టు.
అవును.
సరే, మరి మీరు అనుకుంటుండొచ్చు, మరి ఇలాంటి కాన్వర్జేషన్ వస్తూ ఉంటాయి కదా, మరి చెయ్యాలా వద్దా, వినాల్సి వస్తుంది అంటే మన కాన్వర్జేషన్ చెయ్యాలి.
డెఫినెట్గా.
సో దానిలో కొంచెం ఏమైనా నాణ్యత ఉండాలి, కొంత ప్రొడక్టివిటీ ఉండాలి. మరి కొన్ని సందర్భాలలో ఇది ఏ రకంగా ఉపయోగపడదు, ఇది ఏ రకంగా నాకు నా అభివృద్ధికి తోడ్పడదు అని అనిపించినప్పుడు మనం అదే సందర్భంలో ఉండి ట్రై చేయాలి అనుకున్న కొన్ని సందర్భాలలో మనం స్టాప్ చేయలేం.
స్టాప్ చేయడానికి ట్రై చేయాలా టైంలో? చేయలేము. అవును.
కాబట్టి విని విననట్లుగా కూడా ఉండొచ్చు, విని విననట్లుగా ఉండొచ్చు.
అంటే విన్నా సరే మైండ్లో దాన్ని రికార్డ్ చేయకూడదు అంటారు,
దాన్ని మనం లోనికి తీసుకోకుండా కూడా మనం ఉండొచ్చు అన్నట్టు.
అనలైజ్ చేయకూడదు.
ఎందుకంటే ఏ ఇన్ఫర్మేషన్ అయితే లోపలికి వెళ్తుందో అదే మళ్ళీ మనం బయటికి మళ్ళీ థాట్స్ రూపంలో మళ్ళీ మనం క్రియేట్ చేస్తున్నాం అన్నట్టు.
ఎక్స్ప్రెస్ చేస్తాం. అవును.
కాబట్టి మనం ఈ లెవెల్లోనే కనుక మనం కొంత జాగ్రత్తగా ఉంటే నెక్స్ట్ స్టెప్లో అది మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అన్నట్టు.
ఓకే.
సో ఎట్లా అంటే ఇది కూడా జస్ట్ లైక్ మన బాడీ యొక్క మస్కులర్ స్ట్రెంగ్త్ని మనం పెంచుకోవడానికి ఏం చేస్తూ ఉంటాం, ఎక్సర్సైజెస్, జిమ్ ఎక్సర్సైజెస్ చేస్తుంటాం.
జిమ్కి వెళ్తాము.
So in the same way thinking is also a skill.
Okay.
అందుకే మనం లైఫ్ స్కిల్స్లో థింకింగ్ స్కిల్స్ కూడా నేర్చుకుంటూ ఉన్నాం అన్నట్టు. కాబట్టి ఎలా అయితే exercise all of a sudden మనకు రాదు, it needs practice.
అవును.
So practice చేస్తే ఎక్సర్సైజెస్ కూడా వచ్చేస్తూ ఉంటాయి, అలవాటు అయిపోతుంది. So in the same way ఈ రకంగా ఆలోచించడం అంటే మన ఆలోచనలను టాక్సిక్, నెగిటివ్, వేస్ట్ నుండి రైట్, నెససరీ లేక పాజిటివ్కి తీసుకురావడం కూడా ఇది ఒక స్కిల్ అన్నట్టు. కాబట్టి ఇది కూడా మనం అనునిత్యం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే డెఫినెట్లీ మనకి ఇది కూడా సాధ్యపడుతుంది అన్నట్టు.
ఓకే. బాగుంది. అయితే ఇప్పుడు చెప్పారు కదా టాక్సిక్, నెగటివ్ అని. సరే, ఇంకొక టర్మ్ కూడా మీరు యూజ్ చేశారు, అన్నెసెసరీ are necessary అని. సో ఇవేంటి ఎగ్జాక్ట్లీ?
అంటే ఏవైతే మనకు ఏ రకంగా ఉపయోగపడనటువంటివి ఉన్నాయో వాటిని వేస్ట్ థాట్స్ అంటున్నాం. తర్వాత కొన్ని రకం ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే మన యొక్క డే టు డే రొటీన్ యాక్టివిటీస్‌లో మనం వాటిని ప్రతినిత్యం చేయాల్సి ఉంటుందన్నట్టు. మన డైలీ యాక్టివిటీస్ కోసం. సో, వాటిని ఏమంటున్నాము అంటే నెసెసరీ థాట్స్ అంటున్నాం. సో, ఒకవేళ కొన్ని సందర్భాలలో ఆ నెసెసరీ థాట్స్‌ని కూడా మనం రిపీటెడ్‌గా చేస్తే it may become waste అన్నట్టు.
ఓకే.
ఉదాహరణకి కొందరు ఉంటూ ఉంటారు. అంటే పంక్చువల్‌గా ఉండాలి అనేది వాళ్ళ యొక్క థాట్. సో, అమ్మో! టైం అవ్వలేదు కదా! టైం అవ్వలేదు కదా! అని పదే పదే టైం వైపే చూడడం, పదే పదే అవ్వలేదు కదా!
కానీ
అవ్వలేదు కదా! అని అనుకుంటూ ఉన్న వేరే సమయాన్ని కూడా ఏం చేస్తున్నారు అంటే వృధా చేసేస్తూ ఉంటారన్నట్టు.
అంటే కాన్షియస్‌గా ఉండడం కరెక్టే.
ఆ!
కానీ రిపీటెడ్ టైమ్స్
ఆ! రిపీటెడ్ టైమ్స్ ఆ చేయాల్సినటువంటి నెసెసరీ థాట్‌ని, నెసెసరీ వర్క్‌ని రిపీటెడ్‌గా గుర్తు తెచ్చుకుంటూ ఉండడం వలన కూడా ఏమవుతుంది అంటే అది కూడా అది వృధా అయిపోతుందన్నట్టు.
ఆ టైంలో అది అన్నెసెసరీ అయిపోయింది. ఆ!
కాబట్టి అంటే ఆ సందర్భాన్ని బట్టి మన ఆలోచనలను చేస్తూ ఉంటే అది ఆ టైమ్ బీయింగ్ అది నెసెసరీ అనబడుతుంది.
హుహు.
మనం ఉండేది ఒక సందర్భం, చేసేది ఇంకో రకమైనటువంటి ఆలోచనలు అంటే కూడా అది కూడా
అంటే ప్రెజెంట్‌లో ఉండి ఫ్యూచర్ గురించి ఆలోచించడం టైప్ అయిపోతుంది.
అది కూడా అన్నెసెసరీ అవుతుంది. అది కూడా వృధానే అవుతుంది కదా!
హ్మ్. హ్మ్.
ఫ్యూచర్ గురించి ఒక ప్లాన్ ఉండడం అది వేరే విషయం.
హ్మ్.
కానీ అనవసరమైనటువంటి భయము, ఆందోళనతో ఫ్యూచర్ గురించి ఆలోచించడం అది కూడా వృధా ఆలోచన అవుతుందన్నట్టు.
రైల్వే స్టేషన్‌లో నించొని 11:30కి ట్రైన్ వస్తుందని తెలుసుకోవడానికి మనం చాలా సార్లు తొంగి చూస్తాం.
ఆ!
ఆబ్వియస్‌లీ మనకు తెలుసు ట్రైన్ వస్తే దాని హార్న్ మోగుతుంది, డెఫినిట్‌గా అనౌన్స్‌మెంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అయినా సరే మనం తొంగి తొంగి చూడడం అది.
హ్మ్. ఆ! అంటే ఏంటి అంటే కొన్ని నెసెసరీ యాక్టివిటీస్‌లో చేయాల్సినటువంటి థాట్స్‌ని కూడా రిపీటెడ్‌గా చేస్తే it also comes under waste అని అంటున్నాం అన్నట్టు.
హ్మ్. హ్మ్. అన్నెసెసరీ. ఓకే.
అన్నెసెసరీ అంటున్నాం అన్నట్టు.
హుహు.
కాబట్టి ఈ యొక్క నెసెసరీ థాట్స్‌ని కూడా అందుకే ఆహ్, ఆహ్, here also we need awareness అన్నట్టు.
హ్మ్.
అంటే నెసెసరీ థాట్స్‌ని కూడా మనం అవేర్ అయి చేయడం.
ఓకే.
కాన్షియస్‌గా చేస్తూ ఉండడం అన్నట్టు.
హ్మ్.
అప్పుడు ఏంటి అంటే ఆ నెసెసరీ థాట్ వేస్ట్‌లోకి వెళ్ళకుండా ఉంటుందన్నట్టు.
హుహు. అయితే ఇప్పటి వరకు చాలా బాగా చెప్పారు. నెగెటివ్ చేయకూడదు అంటే అన్నెసెసరీ చేయకూడదు అని.
హ్మ్. హ్మ్.
సరే, దీని బదులుగా పాజిటివ్ చేయాలి అని మనకు తెలుసు.
హ్మ్.
సో పాజిటివ్ థాట్ అంటే ఏంటి? ఏ విధమైన థాట్స్ మనం పాజిటివ్ అనుకోవచ్చు?
హ్మ్. హ్మ్. అంటే మనం చేస్తున్నటువంటి ఆలోచనలను బట్టి మన ఫీలింగ్స్ ఏర్పడతాయని మనం తెలుసుకుంటూ ఉన్నాం.
హ్మ్.
అంటే thoughts leads to my feelings అంటున్నాం అన్నట్టు.
హ్మ్.
కాబట్టి మన యొక్క ఫీలింగ్స్ రిలాక్స్‌డ్‌గా ప్రశాంతంగా ఇలా ఉన్నాయి అంటే మనం చేస్తున్నటువంటి ఆలోచనలు పాజిటివ్ అని గ్రహించాలి.
హుహు.
ఒకవేళ మనం చేస్తున్నటువంటి ఆలోచనలకు అనుగుణంగా మన ఫీలింగ్స్ డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తున్నాయి, మనలో ఒక ఆందోళనను మనం కలత చెందే విధంగా ఉన్నాయి అంటే అవి నెగిటివ్ థాట్స్ అని మనం గ్రహించాలన్నట్టు. అయితే పాజిటివ్ థాట్స్ అంటే దాన్ని మనం ప్లస్ సింబల్తో ఇండికేట్ చేస్తున్నాం అన్నట్టు. అంటే ఏంటి అంటే ఎలా అయితే నెగిటివ్ థాట్స్ చేయడంతో మన శక్తి ఎలా అయితే డిప్లీట్ అవుతుందో, తగ్గిపోతుందో, so in the same way positive thoughts చేయడంతో మన యొక్క ఎనర్జీ గెయిన్ అవుతాం అన్నట్టు, మన యొక్క ఆంతరిక శక్తి రెట్టింపు అవుతుంది అన్నట్టు, యాడ్ అవుతుంది అన్నట్టు.
అవును. ఎనర్జీ మనం గెయిన్ అవుతామా? ఓకే.
కాబట్టి పాజిటివ్ థాట్స్ మనం ఎంత చేస్తే will be healthy అన్నట్టు.
ఓకే. అయితే మీరు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఆంతరిక ఎనర్జీ. ఎగ్జాక్ట్లీ ఏంటది ఆంతరిక ఎనర్జీ పెరగడం, తగ్గడం ఏంటి ఎనర్జీ?
అంటే ఏంటి అంటే మన థాట్ పవర్.
ఓకే.
ఎందుకంటే మనము లైఫ్ స్కిల్స్లో మనం తెలుసుకుంటూ ఉన్నాం కదా, మన యొక్క లైఫ్లో thoughts they are the foundation, they act like seeds అని చెప్తున్నాం అన్నట్టు. కాబట్టి ఈ థాట్ పవర్ అంటే మన ఆలోచన శక్తి ద్వారానే అన్నీ జరుగుతున్నాయి, అన్నింటికి ఆధారం అదే అయినప్పుడు మనం రిపీటెడ్గా ఏం ఆలోచిస్తున్నామో దాన్ని బట్టి మన ఆలోచన శక్తి అనేది అక్కడ స్టోర్ అవుతుంది.
ఓకే. అవును.
సో ఆ స్టోర్ అయినటువంటి ఆలోచన శక్తి తగ్గడం పెరగడం ఏంటి అంటే మళ్ళీ మనం చేస్తున్నటువంటి ఆలోచనను బట్టి అన్నట్టు.
థాట్స్ మూలాన.
కాబట్టి పాజిటివ్ థాట్స్ చేయడం వలన ఏమవుతుంది అంటే మన యొక్క ఆలోచన శక్తి, మన యొక్క థాట్ పవర్ అనేది ఎప్పుడు కూడా ఇంక్రీజ్ అవుతుంది అన్నట్టు. సో చాలామంది ఈ రోజుల్లో బీ పాజిటివ్, థింక్ పాజిటివ్ అని చాలా చోట్ల క్యాప్షన్స్ పెట్టుకుంటూ ఉంటారు.
డెఫినెట్గా. అవును.
కానీ పాజిటివ్గా ఆలోచించడం అనేది మనం ఇక్కడ థియరిటికల్గా ఒక ఫార్ములా రూపంలో ఇక్కడ మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ప్రాక్టికల్గా ఏంటి అంటే ప్రాక్టికల్గా మన యొక్క లైఫ్లో వచ్చేసి ప్రతినిత్యం మనం పాజిటివ్ చేయడము అంటే పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ఆ పరిస్థితి పట్ల నేను ఒక మంచి కోణంలో దాన్ని చూడగలగటం, దాన్ని పాజిటివ్ అంటున్నాం అన్నట్టు.
ఓకే. ఏదైనా సరే పాజిటివ్ యాటిట్యూడ్తో చూడడం.
తో చూడటం అన్నట్టు. ఎందుకు అంటే మనం ఏ థాట్స్ చేస్తామో దాన్ని బట్టే మన ఫీలింగ్స్, మన ఫీలింగ్స్ని బట్టే మన యాటిట్యూడ్ తయారవుతుంది అన్నట్టు. సో మనం ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తోటి ప్రతి పరిస్థితిని చూస్తే అది మనకు పాజిటివ్గానే కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. కాబట్టి మనలో పాజిటివ్గా మనం ఆలోచించాలి అంటే మనం కొన్ని అంశాలను గుర్తుంచుకోవాలి.
ఓకే.
ఏంటి అంటే ఆ లైఫ్లో మనం అనుకున్న విధంగానే అన్నీ జరగవు. కొన్ని ఫేవరబుల్ సిచ్యుయేషన్స్ ఉంటాయి, కొన్ని అన్ఫేవరబుల్ సిచ్యుయేషన్స్ ఉంటాయి. సో మనం ఇప్పుడు లైఫ్ స్కిల్స్ నేర్చుకుంటున్నాం, అందులోనే పాజిటివ్గా ఆలోచించాలి అని మనం నేర్చుకుంటున్నాం. సో దీన్ని మనం ప్రయత్నం చేయాలి అంటే whatever may be the situation, కానీ నేను అది ఫేవరబులా అన్ఫేవరబులా అని చూడకుండా దీనిలో నాకేమైనా లాభం ఉందా, దీనిలో నాకేదైనా అడ్వాంటేజ్ ఉందా అని మనం గ్రహించగలిగినట్లయితే ఆ అడ్వాంటేజ్ని కనుక మనం పదే పదే రిపీట్ చేసుకున్నట్లయితే అప్పుడు ఆ ఆలోచనలు మనకు ఎంతగానో ఉపయోగపడతాయి అన్నట్టు.
హ్మ్. యూజ్‌ఫుల్ అవుతాయి. అయితే అన్నారు కదా! లైఫ్‌లో మనం ఏదనుకుంటామో అంటే అన్నీ మన విధంగా జరగవు అనేసి.
హ్మ్.
సో, నేను ఈ విషయంలో అగర్ పాజిటివ్ యాటిట్యూడ్‌తో నేను ఏదనుకుంటానో అదే జరుగుతుంది అనే పాజిటివ్ యాటిట్యూడ్ పెట్టుకుంటే వర్కౌట్ అవుతుందంటారా?
హ్మ్. హ్మ్. ఆ! అవ్వచ్చు టు సమ్ ఎక్స్‌టెంట్.
హ్మ్.
ఎందుకు అంటే మనం లైఫ్ స్కిల్స్‌లో మనం తెలుసుకుంటున్నాం. లా ఆఫ్ అట్రాక్షన్.
హ్మ్. హ్మ్.
అంటే మనం రిపీటెడ్‌గా ఏం ఆలోచిస్తామో దాన్ని మనం ఆహ్వానిస్తాము అని.
హ్మ్.
ఎందుకు అంటే పాజిటివ్ థింకింగ్ అంటే కూడా అదే. మనం ప్రతిసారి కూడా మంచినే ఆలోచిస్తూ ఉండడం.
హ్మ్.
ఎందుకు అంటే మనం ఇందాక డిస్కస్ చేస్తున్నాం. సిట్యుయేషన్ ఎలా ఉన్నప్పటికీ దానిలో ఉన్నటువంటి అడ్వాంటేజ్‌ని నేను గ్రహించాలి. ఆ అడ్వాంటేజ్‌ని నేను పదే పదే రిపీట్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే. హ్మ్.
ఒకవేళ ఏదైనా నాకు లాస్ అని అనిపించినా నేనేమనుకోవాలి అంటే లాస్ is less అని అనుకోవాలి.
హ్మ్.
ఉదాహరణకి ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయింది.
హ్మ్.
అతడి యొక్క లెఫ్ట్ హ్యాండ్ ఫ్రాక్చర్ అయ్యింది.
హ్మ్.
కానీ అతడు ఎంత పాజిటివ్‌గా ఆలోచిస్తున్నారు అంటే పర్వాలేదు, ఈ యాక్సిడెంటే నాకు ఫ్రాక్చర్ అయినప్పటికీ I really thank God, at least నాకు రైట్ హ్యాండ్ అయితే ఉంది.
చేయితోనే సరిపోయింది.
నేను నా వృత్తిలో కొనసాగడానికి.
హ్మ్. ఓకే.
అతడు బై ప్రొఫెషన్ టైలర్.
ఓహ్!
సో నేను నా టైలరింగ్ వృత్తిలో అయితే కొనసాగొచ్చు, నా ఫ్యామిలీని అందరినీ అయితే బాగా చూసుకోవచ్చు అని భగవంతుడికి thanks చెప్తున్నాడు అన్నట్టు.
హ్మ్.
అంటే ఏంటి అంటే అది లాజికల్‌గా ఆలోచించినట్లయితే అది లాసే అతడికి.
డెఫినెట్‌గా.
కానీ ఆ లాస్‌ని కూడా అతడు పాజిటివ్‌గా చూస్తూ అది తక్కువే ఆ లాస్ అని అనుకుంటూ ఉన్నాడు.
హ్మ్.
కాబట్టి లైఫ్‌లో అతడు ఒక మంచి స్పిరిట్ తోటి ముందుకు కొనసాగలుగుతున్నాడు అన్నట్టు.
ముందుకు సాగాడు. హ్మ్.
అలాగే ఒక 45 ఇయర్స్ లేడీ, తనకి క్యాన్సర్ అని డయాగ్నైజ్ అయింది.
హ్మ్. తెలుస్తుందా? ఓకే.
సో ఎప్పుడైతే క్యాన్సర్ అని డయాగ్నైజ్ అయిందో ఇంకా ఆవిడ ఆ రోజు నుండి ఇంకెలాగూ నాకు క్యాన్సర్, నేను ఎక్కువ కాలం బ్రతుకుతానో బ్రతకలేనో తెలియదు, కాబట్టి ఈ రోజు నుండి నేను లైఫ్ని ఒక న్యూ యాంగిల్లో చూడాలి, ఒక కొత్త కోణంతో నేను లైఫ్ని ఎంజాయ్ చేయాలి అని ఇప్పటి వరకు తను ఏవైతే నేర్చుకోవాలి, ఏవైతే ఇంకా నేను నాలో నింపుకోవాలి అని అనుకున్నారో అలాంటి అన్నింటి కోసం సమయాన్ని కేటాయిస్తూ ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ని ఆస్వాదిస్తూ చాలా బాగా లైఫ్ని లీడ్ చేయడం నేర్చుకుంటూ వచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో వారు చాలా సంవత్సరాలు జీవించారు అన్నట్టు.
హుహు.
అయితే వారందరికీ కూడా వారి అనుభవం ఏం చెప్తారంటే, ఎప్పుడైతే క్యాన్సర్ అని నాకు డయాగ్నైజ్ అయిందో అప్పుడే అసలు నేను రియల్ నా లైఫ్ అంటే ఏంటో నేను అర్థం చేసుకున్నాను.
హ్మ్. తెలుసుకున్నారా?
లైఫ్ని నేను యథార్థంగా నేను సద్వినియోగం చేసుకోవడం మొదలు పెట్టాను అని చెప్తూ వచ్చారు.
బావుంది. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి అంటే
నిజంగా అక్కయ్య ఒకసారి మనం చూస్తాము. ఇన్ని ఇప్పటి వరకు లైఫ్ అంతా లీడ్ చేసింది. ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే అందులో ప్రొడక్టివ్ ఏం కనిపించదు.
హ్మ్. హ్మ్.
అంటే ఉండొచ్చు లైఫ్‌లో అచీవ్‌మెంట్స్ అవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
కానీ నేను లైఫ్‌ని చాలా బ్యూటిఫుల్‌గా లీడ్ చేశాను అని చెప్పే పీపుల్ చాలా ఫ్యూ ఉంటారు.
హ్మ్.
ఎందుకు అంటే మనం ఈ ఆస్పెక్ట్‌ని మర్చిపోతున్నాం గదా! ప్రతి చోట మన అచీవ్‌మెంట్స్ అన్నీ కూడా గ్రాస్ లెవెల్‌లో చూసుకుంటూ ఉన్నాం. ఆ ఇన్నర్ ఫీలింగ్స్‌కి వీటికి మనం ప్రాధాన్యత ఇవ్వట్లేదు. అందుకే మనం లైఫ్ స్కిల్స్‌లో ఫీల్ గుడ్ అంటే ఏ పని చేసినా కూడా ఆంతరికంగా నా ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ఈ పని నాలో ఒక గుడ్ ఫీలింగ్స్‌ని జనరేట్ చేస్తుందా? అని చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని ఇక్కడ మనం గ్రహిస్తూ ఉన్నాం అన్నట్టు. కాబట్టి పాజిటివ్‌గా ఆలోచించాలి అంటే ఎప్పుడు కూడా మనం ఇలా అంటే ఏది జరిగినా కూడా దానిలో కూడా నాకు ఏదైనా ఒక బెనిఫిట్ ఉంటుంది. దీని ద్వారా నేను ఒక గుణపాఠం నేర్చుకున్నాను. ఈ గుణపాఠం నాకు ఒక ఎక్స్‌పీరియన్స్‌గా నాకు భవిష్యత్తులో పనిచేస్తుంది అని మనం గ్రహించాలి అన్నట్టు.
ఓకే.
ఎందుకంటే దానిలో ఉన్నటువంటి నెగెటివ్‌ని చూస్తూ మనం బాధపడుతూ, చింతిస్తూ ఉంటే పరిస్థితిని ఏం మార్చలేం.
డెఫినెట్గా
సో, అలా కాకుండా దాని నుండి ఒక లెసన్ నేర్చుకున్నాను. ఈ లెసన్ నా ఫ్యూచర్‌లో చాలా హెల్ప్‌ఫుల్ అవుతుంది అని గ్రహిస్తే ఎన్నో రకాలుగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం అన్నట్టు.
బెనిఫిట్ ఉంటుంది.
ఇంకా మనం పాజిటివ్ థింకింగ్‌ని మనం డెవలప్ చేసుకోవాలి అంటే ఎప్పుడు కూడా I need not compare myself with others అన్నట్టు.
ఓకే.
ఎందుకంటే ఈ రోజుల్లో ఈ కంపారిజన్ తోటి ఎస్పెషల్లీ స్పీకింగ్ యంగ్‌స్టర్స్‌లో కంపారిజన్ తోటి ఏమవుతుందంటే చాలా ఇన్ఫీరియర్ ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. దీంతో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వస్తుంది. దానివలన కొంతమందిలో అది సూసైడల్ యాటిట్యూడ్స్ వరకు కూడా తీసుకెళ్తూ ఉంటుంది.
అవును. అయితే కొంచెం కాంపిటేటివ్గా ఉండడం, కాంపిటేటివ్ అయితే కొంచెమైనా ఉండాలి కదా!
దానిలో సూసైడల్ టెండెన్సీస్ కూడా డెవలప్ అవుతూ ఉంటాయి అన్నట్టు.
అంటే
కాంపిటీటివ్ స్పిరిట్ ఉండాలి. But we need to participate in a healthy competition.
Okay.
అంటే ఆ కాంపిటీటివ్ స్పిరిట్‌లో నేను ముందు ఉండాలి అనుకోవడం it's okay. కానీ ఈ రోజుల్లో చాలా మంది ఎలా ఆలోచిస్తున్నారు, నేను ముందుండడం అని ఆలోచించడం కంటే పక్క వాళ్ళను వాళ్ళని వెనక్కి తోసి నేను ముందుకెళ్ళాలి అని అనుకుంటున్నారు అన్నట్టు.
నేను ముందుండ ఇది తప్పు యాటిట్యూడ్.
సో, ఇది తప్పు యాటిట్యూడ్ అవుతుంది అన్నట్టు. కాబట్టి ఏంటి అంటే I'm unique in this world అని గుర్తుంచుకోవాలి. అంటే నేను ఒక అద్వితీయమైనటువంటి వ్యక్తిత్వాన్ని, నన్ను నేను ఎవరితో కంపేర్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
I'm unique.
అంటే మన Goodness మనం ఫస్ట్ రియలైజ్ అవ్వాలి.
కాబట్టి నాలో ఉన్న యూనిక్‌నెస్‌ని నేను గుర్తిస్తే అప్పుడు నేను తప్పకుండా పాజిటివ్‌గా ఆలోచించగలుగుతాను అన్నట్టు.
బాగుంది. అయితే పాజిటివ్ థాట్స్ గురించి అర్థమైంది.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి మీరు ఎలివేటెడ్ థాట్స్ అని చెప్పారు కదా, ఏంటి డిఫరెన్స్?
థాట్స్. హ్మ్. ఎలివేటెడ్ థాట్స్ అంటే చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనలు. అంటే ఉన్నతమైనటువంటి ఆలోచనలు అంటే ఏ ఆలోచనలు అయితే మనం స్పిరిచువాలిటీ అంటే ఆధ్యాత్మికమైనటువంటి ఇలాంటి ఫిలాసఫీ ఇట్లాంటి వాటి గురించి ఆలోచిస్తూ ఉంటామో వాటిని ఉన్నతమైనటువంటి ఆలోచనలు. అంటే పాజిటివ్ ఏమో పరిస్థితి భిన్నంగా ఉన్నా ప్రతికూలంగా ఉంటే దాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం పాజిటివ్ ఆలోచనలు.
ఓకే. పాజిటివ్
ఇక్కడ ఏంటి ఎలివేటెడ్ థాట్స్ అంటే elevated, the name itself indicates elevated అంటే చాలా హైయెస్ట్.
చాలా హైయెస్ట్.
మనం ఎలివేటెడ్ థాట్స్ చేయాలి అంటే చాలా ప్రాక్టీస్ అనేది అవసరం అన్నట్టు.
ఓకే.
కొంత మెడిటేషన్, ప్రతినిత్యం కూడా ఆధ్యాత్మికమైనటువంటి చింతన చేస్తూ ఉండటం, మెడిటేటివ్ థాట్స్, వీటిని మనం ఎలివేటెడ్ థాట్స్ అంటున్నాం అన్నట్టు.
అంటే నేను ముందుకు వెళ్తున్నాను, నాతో పాటు అందరూ కూడా ముందుకు వెళ్ళాలి అని అన్నది కూడా ఎలివేటెడ్ వస్తుందా?
అంటే ఆ! ఎలా అంటే సర్వే జన సుఖినో భవంతు అని మనం పూర్వకాలం నుండి వింటూ వచ్చాం. అంటే నాతో పాటు నేనే కాకుండా అందరూ బావుండాలి అని. అంటే వెల్ విషింగ్ థాట్స్, చాలా ఒక యూనివర్సల్ కాన్సెప్ట్ తోటి మనం ఆలోచించేటువంటి ఆలోచనలు, ఒక బ్రాడర్ సెన్స్ తోటి మనం చేసేటువంటి ఆలోచనను ఎలివేటెడ్ థాట్స్ అంటున్నాం అన్నట్టు. కాబట్టి ఈ ఎలివేటెడ్ థాట్స్ కూడా మనం ఎంత చేయగలిగితే అంత మన మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని మనం పెంపొందించుకోవచ్చు అన్నట్టు.
ఓకే.
హ్మ్.
అంటే పాజిటివ్ థాట్స్ అర్థమైంది, నాకు నేను మంచిగా ఉండాలి, నా లైఫ్లో నేను ముందుకు వెళ్ళాలి అని.
హ్మ్.
ఎలివేటెడ్ థాట్స్, ఈ ఎలివేటెడ్ థాట్స్ ఏదైతే హైయెస్ట్ చెప్పారో ఎందుకు చేయాలి నేను?
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు నేను హ్యాపీగా ఉన్నాను కదా, సో ఎనీవే నా లైఫ్లో పాజిటివిటీ ఉంది.
ఆ! ఆ! ఉంది. ఆ! అయితే పాజిటివ్ థాట్స్ ఏంటి అంటే నన్ను నేను నెగటివిటీస్ నుండి రక్షించుకోవడం కోసం నేను పాజిటివ్‌గా ఆలోచించడం అవసరం. హ్మ్. తర్వాత మనం ఇక్కడ నేర్చుకుంటున్నాం లైఫ్ స్కిల్స్. హ్మ్. జీవన నైపుణ్యాలను నేర్చుకుంటూ ఉన్నాం. సో, పాజిటివ్‌గా ఆలోచించడం చాలా అవసరం. పాజిటివ్‌గా ఆలోచిస్తే నన్ను నేను చాలా ముందుకు తీసుకెళ్ళగలను. సో, నేను ముందుకు వెళ్తూ నా చుట్టూ ఉన్నటువంటి వారిని, నా తోటి వారిని కూడా ముందుకు నేను తీసుకెళ్ళగలగాలి అంటే పాజిటివ్‌తో పాటు ఎలివేటెడ్ కూడా చేయడం చాలా అవసరం అన్నట్టు. ఎలివేటెడ్ అంటే చాలా ఉన్నతమైనటువంటి ఆలోచనలు. సో, ఎప్పుడైతే మన మనసును ఆ ఉన్నతమైనటువంటి భావాల్లోకి తీసుకెళ్తామో అప్పుడు ఏమవుతుంది అంటే మనలో ఆటోమేటిక్‌గా మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఇలాంటివన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి అన్నట్టు.
ఈ నెగిటివ్ ఏదైతే ఉన్నా వాటంతటవే పోతాయి.
అందుకే పూర్వకాలంలో మనం వింటూ ఉంటాం కదా, ఋషులు, మునులు అట్లాంటి వాళ్ళు, వాళ్ళు చేసేటువంటి ఆలోచనలు చాలా ఎలివేటెడ్ థాట్స్. సో, ఆ ఎలివేటెడ్ థాట్స్ చేసినటువంటి సందర్భంలో అంటూ ఉంటారు కదా, ఆ ఋషి తపస్సు చేసినటువంటి ఆ ప్రాంగణంలో, ఆ వాతావరణంలో పులి కూడా పిల్లి అయిపోయింది అని అంటూ ఉంటారు.
వాళ్ళ మాటలు చాలా అంటే శక్తివంతంగా ఉంటాయి. వాళ్ళు ఏదంటే ఏది కోరుకుంటే జరుగుతుంది అని.
అది జరుగుతూ ఉంటుంది.
అయితే దీనివల్లే అంటారా ఎలివేటెడ్ థాట్స్ వల్ల?
ఎందుకంటే వాళ్ళు రిపీటెడ్‌గా చేసేటువంటి ఆ ఎలివేటెడ్ థాట్స్ వలన వారిలో అంత పవర్ అనేది వచ్చిందన్నట్టు. కాబట్టి ఈ యొక్క ఎలివేటెడ్ థాట్స్‌ని కూడా మనం మన యొక్క థింకింగ్ స్కిల్స్‌లో మనం డెవలప్ చేసుకోగలిగితే మనం ఇంకా లైఫ్‌లో చాలా హైయెస్ట్ పీక్స్‌కి మనం రీచ్ అవ్వచ్చు.
చాలా ధన్యవాదాలు అక్కయ్య. ఇంత క్లియర్గా అంటే థాట్స్ ఇన్ని రకాలుగా చేస్తామని మనకే తెలియదు. అదే దాన్ని ఇన్వాలంటరీగా మనం థౌజండ్స్ ఆఫ్ థాట్స్ చేస్తూ ఉంటాం. కానీ మనం ఎప్పుడైతే అవేర్నెస్లోకి వస్తామో అప్పుడు అర్థమవుతుంది మనం ఇన్ని డిఫరెంట్ థాట్స్ చేస్తాము, ఇవి నష్టకరము, ఇవి లాభకరము అని. బాగా చెప్పారు అక్కయ్య. అయితే అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చి వివరించినందుకు ధన్యవాదాలు అక్కయ్య, మా తరపున, ప్రేక్షకుల తరపున.
Om Shanti.
ఈరోజు మనం విన్నాం కదా, అంటే మన థాట్స్లో కూడా ఎన్ని different positive, negative, unnecessary, necessary, right, wrong ఇలా ఉంటాయని అర్థం చేసుకున్నాం. అయితే ఈ థాట్స్ ఇన్ని రకాలుగా ఉంటాయి అని మనకి ఎందుకు ఇంపార్టెంట్ అంటే, మన లైఫ్లో ఏదైతే థాట్స్ క్రియేట్ చేస్తున్నామో అది మన ఫ్యూచర్ని లేక మన ఫర్దర్ లైఫ్ని ఎఫెక్ట్ అవుతున్నాయి. సో ఈ థాట్స్ అవేర్నెస్ మనకు ఉండాలి అన్న విషయాన్ని తెలుసుకున్నాము. అయితే మీరు కూడా మీ లైఫ్లో ఏదైనా థింక్ బిఫోర్ you think, ఏదైనా థాట్ క్రియేట్ చేసే ముందు మనం ఎలాంటి థాట్ క్రియేట్ చేస్తున్నామో అనే అవేర్నెస్ ఉన్నట్లయితే మన ఫ్యూచర్ ఏదైతే లైఫ్ ఉంటుందో అది డెఫినెట్గా మంచిగా ఉంటుంది అని ఈరోజు మనం అర్థం చేసుకున్నాము. అయితే మీరు కూడా ఇది ప్రయత్నిస్తున్నారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మరికొన్ని మంచి టాపిక్స్తో మేము ముందుంటాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.